Sanath Nagar జెక్ కాలనీ స్ట్రీట్ నెంబర్ 1 అయోధ్య మెడికల్ షాప్ ప్రాంగణంలో జెక్ కాలనీ అసోసియేషన్ సభ్యులు తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సహకారంతో వాసవి కుటుంబం 300 మంది మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు అనగానే రాష్ట్రమంతా గణపతి బప్పా మోరియా ఆదాలడ్డు చోరియా అంటూ భక్తుల హర్షధ్వానాలతో మారి మోగుతుందని, మరి ఈ సంవత్సరం కూడా మట్టి గణపతి విగ్రహాలను పంచిపెట్టడం చాలా సంతోషంగా ఉందని కాలనీ సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో federation president doctor Mallu Prasad, Rajasekhar Chandu, Sivareddy, Viswanatharaju, Ananthareddy, SVSS apartments అధ్యక్షులు సోమ వెంకట్, ఉపాధ్యక్షులు అన్నా శ్రీరామ్ ప్రసాద్, కార్యదర్శి కె సునీల్, ఉప కార్యదర్శులు ఏ రవిబాబు, కొత్త సంతోష్ కుమార్, కోశాధికారి కొండూరు లక్ష్మణ్, కార్యవర్గం సభ్యులు ఎస్పీ రావు, పి శ్రీకాంత్, పోలా శ్రీధర్ మరియు శారదా తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్కి. మన జక్ కాలనీ వాసవి కుటుంబం తరపున ఈరోజు మట్టి విగ్రహాలు మన pollution control board government of Telangana వారి ఆధ్వర్యంలో ఈరోజు మనము ఆల్మోస్ట్ ఒక 300 మట్టి వినాయకులు నిమజ్జనం మనం డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనం కూడా పొల్యూషన్లో భాగం కాకూడదు, పర్యావరణ రహితంగా అందరూ చేయాలని. అంటే మనం ఒక చిన్న ప్రోగ్రామ్ ప్రారంభించాం. ఈ కార్యక్రమాన్ని అంచెలంచెలుగా అంటే మన కాలనీయే కాకుండా చుట్టుపక్కల కాలనీ కానీ ఎక్కడైనా సరే మట్టి విగ్రహాలుతోనే మనం పూజ చేసుకోవాలి, నిమజ్జనం చేసుకుంటే చాలా మనకు బాగుంటుంది, జనాలకు అందరికీ బాగుంటుంది. మా ప్రధానమైన కారణం, ముఖ్య ఉద్దేశం కూడా మాదదే. అందుకే మనం ప్రప్రథమంగా మనం వాసవి కుటుంబం జక్ కాలనీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించాం. ఈరోజు ఆల్మోస్ట్ 300 to 400 members ఈ మట్టి విగ్రహాలు తీసుకోవడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఒక 2-3 రోజులు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఎంతమందికి వస్తే అంతమందికి మనము ఈ మట్టి విగ్రహాలను ఇస్తాం సార్. Thank you.
జక్ కాలనీ వాసవి కుటుంబం తరపు నుంచి మనము మట్టి విగ్రహాలు పంపిణీ చేశాము ఉచితంగా. పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి ఉద్దేశంతో దాన్ని మట్టి విగ్రహాలను పంచుతున్నాము.
Thank you.
ఈ ఇనిషియేటివ్ ఈ వాసవి తరపున మేము తీసుకున్న ఇనిషియేటివ్ గణేష్ డిస్ట్రిబ్యూషన్ వినాయక చవితికి ముందు ఈ initiative pollution control board support ద్వారా మాకు ఈ విగ్రహాలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మట్టి విగ్రహాలు మేము ఇప్పటి వరకు 300 మందికి వరకు డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇక ముందు కూడా ఇక 2-3 రోజులు ఇలాగే కొనసాగిస్తాము. చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు అందరూ.
సంవత్సరం లాగానే మనం పర్యావరణ హితంగా వినాయక చవితి చేసుకుందామన్న ఒక సంకల్పంతో దానిని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా అనుకోండి, లేకపోతే ఇంకొక రకంగా అనుకోండి, ఇవాళ మనం జక్కాలనీలో వాసవి కుటుంబం తరపు నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సహకారంతో, అలాగే కాలనీ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది.
కుటుంబం తరపు నుంచి
దీన్ని ఇంకొంచెం ముందు ముందుకు తీసుకెళ్లాలని ఇది ఒక టెస్టిమోనియల్గా చేసుకున్నాము. ఇప్పుడు ఇవాళ కొన్ని విగ్రహాల పంపిణీ జరిగింది. రేపు ఎల్లుండి కూడా మరికొన్ని మట్టి విగ్రహాలని మనం పంపిణీ చేసి వీలైనంత వరకు పర్యావరణాన్ని రక్షించడంలో మంద కూడా ఒక మంచి పాత్ర అని జనాలందరికీ రోల్ మోడల్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ మా కాలనీ పర్యావరణ హితంగా వినాయక చవితి చేసుకుంటుంది అని జనాలకు తెలియజేయడానికి ఇది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కాలనీ వాళ్ళకే కాకుండా ఎవరైనా.